Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఫిబ్రవరి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఫిబ్రవరి నెల పింఛన్లు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి రేపు చివరి రోజు అనమాట ఈ ఫిబ్రవరి నెల పింఛన్లు జమ కావడానికి. మరి రేపు సాయంత్రంలోగా మీకు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షల మంది పింఛన్దారుల ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అనేది పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించి పింఛన్లన్నీ కూడా జమ చేస్తుంది. మరి ఫిబ్రవరి నెలలో కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు వృద్ధులు, వితంతువులు, హెచ్ఐవి బాధితులు, నేతన్నలు, గీత కార్మికులు వీళ్ళందరికీ కూడా మనకు 2016 రూపాయల పింఛన్ ఇస్తుంటే నాలాంటి వికలాంగులందరికీ కూడా 4016 రూపాయల పింఛన్ అయితే విడుదల చేసింది. ఇక ఆ డబ్బులు అనేది రైతుల మనకు ఎవరైతే పింఛన్దారుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. పింఛన్దారులంతా కూడా ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించి పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి ఎదురు చూశారు. ఈ విధంగా మనకు రేపు సాయంత్రం వరకు కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి పింఛన్ పైసలు అయితే వస్తాయి. మరి ఫిబ్రవరి నెలకు సంబంధించి పింఛన్ జమ కాకపోతే మనం ఎవరిని అడగాలి, ఏం చేస్తే మనకి పింఛన్ జమ అవుతుంది ఫిబ్రవరి నెలకు సంబంధించి అనే వివరాలతో పాటుగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ కొత్త పింఛన్ల మంజూరు ఎప్పుడు ఉంటుంది, అలాగే పింఛన్ల పెంపు ఉంటుందా లేదా అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఇటీవల జరిగినటువంటి బడ్జెట్లో దాదాపు 14,680 కోట్ల రూపాయలను ఈ ఆసరా పింఛన్ల పెంపుకు అంటే చేయూత పింఛన్ల కింద విడుదల చేయడానికి ప్రభుత్వం డబ్బులు కేటాయించింది. మరి డబ్బులు కేటాయించినా కూడా వీరికి అవకాశం ఉందా లేదా, ఈ పింఛన్లు వీరికి ఇస్తారా లేదా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి పింఛన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో కొత్త పింఛన్ల కోసం అలాగే పింఛన్ల పెంపు కోసం వారికి చాలా ఇంపార్టెంట్ అప్డేట్, ఇంపార్టెంట్ వీడియో కూడా ఇది. మీరు తప్పనిసరిగా ఈ అప్డేట్ను మీరు తెలుసుకోవాలి. పింఛన్ల కోసం చాలామంది కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు ఆసరా పింఛన్లకు సంబంధించి. మరి పింఛన్ల పెంపు ఉందా లేదా, సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పబోతున్నారు? మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ప్రభుత్వం ఏర్పడి 17 నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం మనకి ఇక్కడ అవకాశం అయితే ఇవ్వలేదు అప్లై చేసుకోవడానికి కానీ, కొత్త పింఛన్ల మంజూరుకు కానీ, పింఛన్ల పెంపు కూడా చేయలేదన్నమాట. మరి ఇక్కడ ఏ విధంగా మనకు ఈ పింఛన్ల పంపిణీ ఉంటుందనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు. ఈ విధంగా గుర్తు కనిపిస్తూ ఉంటుంది మీకు వీడియో కింద ఎదురుగా. తప్పకుండా ఇలాంటి గుర్తుపైన మీరు నొక్కండి చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి మీ దోస్తులకు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే మీ ఫేస్బుక్లో ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు పోస్ట్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా ఈ ఆసరా పింఛన్లకు సంబంధించి ఇంపార్టెంట్ వీడియో కాబట్టి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి చిన్న అప్డేట్ను కూడా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి మన ఛానల్ ద్వారా మీ ఫోన్లో ప్రతి అప్డేట్ కూడా మీరు ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద మీకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఎప్పటికప్పుడు మీరు ఉచితంగా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లు అనేవి చాలా ఇంపార్టెంట్ లబ్ధిదారులకి. ఎందుకంటే మనకు వృద్ధులు కానీ, హెచ్ఐవి బాధితులు కానీ, నేతన్నలు కానీ ఈ పింఛన్ పైసలతోనే వారు బతుకుతూ ఉంటారు. మరి ఈ పింఛన్ పైసలు రాకపోతే వారిని ఎవరు చూసే వాళ్ళు కూడా ఉండరు. ఇక్కడ ప్రభుత్వం ఈ పింఛన్ పైసలు ఇవ్వకపోతే వారిని పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు. మరి ఈ పింఛన్లు అంతగా మనకు ప్రభావితం చేస్తున్నాయి. ఇక అలాంటి వికలాంగులకు కూడా చాలా అవసరం ఈ పింఛన్ అనేది. మరి ఈ పింఛన్లకు ప్రభుత్వం ఎంతో కష్టపడి కొన్ని కోట్ల రూపాయలను ఈ పింఛన్ల రూపంలో లబ్ధిదారులందరికీ కూడా అందిస్తూ ఉందన్నమాట. మరి ఈ పింఛన్ల విషయంలో ఇప్పటి వరకు చూసుకుంటే అంటే ఈ ఫిబ్రవరి నెల అంటే ఈ మార్చి నెల పింఛన్లను ఏప్రిల్లో, ఏప్రిల్ నెల పింఛన్లను మేలో అలా ఇస్తూ వస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా జనవరి వరకు కూడా పూర్తి చేసి ఈ గత నెల 28 నుంచి అంటే మార్చి 28 నుంచి కూడా ఈ నెల 4వ తారీఖు వరకు, ఏప్రిల్ 4 వరకు కూడా ఫిబ్రవరి నెలకు సంబంధించిన పాత ఆసరా పింఛన్లనే ఇక్కడ విడుదల చేయడం జరిగింది మన ప్రభుత్వం. పాత ఆసరా పింఛన్ల కింద వృద్ధులు, వితంతువులు, హెచ్ఐవి బాధితులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, గీత కార్మికులు ఇలా ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మనకు 2016 రూపాయల పింఛన్నే అకౌంట్లకైతే విడుదల చేయడం జరిగింది. ఇక మరి నాలాంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 4016 రూపాయల పింఛన్ను అకౌంట్లకైతే విడుదల చేయడం జరిగింది లబ్ధిదారులకి. మరి ఈ విధంగా మనకు పింఛన్లు విడుదలయ్యి ఫిబ్రవరి నెల పింఛన్లు విడుదలయ్యాయి. రేపు సాయంత్రం వరకు కూడా ఈ ఫిబ్రవరి నెల పింఛన్లు మనకు ఈ యొక్క పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. మరి ఎవరైతే లబ్ధిదారులు మీరు ఏదైతే ప్రతి నెల కూడా ఎక్కడ పింఛన్ తీసుకుంటారో అక్కడ మళ్ళీ పోస్ట్ ఆఫీసు అధికారులను అడిగి మీరు ఈ పింఛన్ అయితే పడిందా లేదా, జమ అయిందా లేదా, మాకు ఎప్పుడు పింఛన్ పంపిణీ చేస్తారని తెలుసుకుని వారికి దగ్గరికి వెళ్ళి కనుక్కొని మీరు పింఛన్ అయితే తీసుకోండి. ఫిబ్రవరి నెలకు సంబంధించి పింఛన్లు అయితే జమ అయిపోతూ ఉన్నాయి. మరి దాదాపు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాల్లో కూడా మనకు పింఛన్ల జమ అవుతూ ఉన్నాయి. మరొకసారి మీరు చెక్ చేసుకోండి పింఛన్ పైసలు వచ్చాయలేదని. మరి బ్యాంక్ అకౌంట్లకు వచ్చాయి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్లకు వచ్చాయి, అన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే పింఛన్ పైసలు అయితే జమ చేస్తుంది. ఒకసారి మీరు చెక్ చేసుకుని పింఛన్ పైసలు వచ్చాయా లేదా అని చెప్పేసి కామెంట్ చేయండి ఫిబ్రవరి నెలకు సంబంధించి. మరి ఫిబ్రవరి పింఛన్లు ఒకవేళ రాకుండా ఉంటే మనం ఎవరిని అడగాలి? గతంలో మనకు చాలామందికి ఏంటంటే ఈ పింఛన్ పైసలు రాలేదు. చాలామంది గతంలో మనకు అకౌంట్ ఉండాలని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పడంతో అప్పుడు జీరో అకౌంట్లు ఓపెన్ చేసుకున్నారు. అంటే పైసలు కట్టకుండానే అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు. మరి అదే అకౌంట్లు పింఛన్కి ఇచ్చారు. ఈ పింఛన్కి ఇచ్చిన ప్రాబ్లం ఏం లేదు, ఈ జీరో అకౌంట్లన్నీ కూడా ఇచ్చినా కూడా పింఛన్ పైసలు పడుతూ ఉంటాయి. కానీ ఇందులో మనకు జీరో అకౌంట్ అంటే ఏంటి? పైసలు లేని అకౌంట్. దీంట్లో పైసలు వేసుకోవచ్చు, తీసుకోవచ్చు, అంతేగాని పైసలు అలాగే ఉంచుకోవడానికి అవకాశం లేదు. ఇక్కడ పైసలు ఈ అకౌంట్లో దాచిపెట్టుకోవడానికి అవకాశం ఉండదు. మరి ఇక్కడ చాలామంది ఏం చేశారంటే గతంలో మనకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కొక్కరు 5 నెలల పింఛను, 6 నెలల పింఛను, సంవత్సరం పింఛను అలాగే దాంట్లో ఉంచేశారు. మరి అలా ఉండడంతో ఏంటంటే క్రెడిట్ ఎక్సీడ్ లిమిట్ పేరుతో అకౌంట్ హోల్డ్లో పడిపోయింది. ప్రభుత్వం నుంచి వచ్చే పింఛన్ పైసలు అప్పట్లో జమ కాలేదు. ఈ విధంగా చాలామందికి జరిగింది గతంలో. మరి మీకు గుర్తే ఉంటుంది నేను చెప్తూ ఉంటే. మరి ఇలా జమ కాని వారంతా కూడా ఏం చేశారంటే అప్పుడు ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళారు. ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ అధికారులను అడిగి తెలుసుకున్నారు, మరి పింఛన్ పైసలు ఎక్కడికి పోతున్నాయి, మరి మా అకౌంట్లో పైసలు పడట్లేదు, మాకు పింఛన్ ఎక్కడికి పోతుందని చెప్పి వాళ్ళు అడిగి కడుక్కోవడంతో అక్కడ విషయం బయటపడింది. మరి మీకు ఎవరికైనా సరే పింఛన్లు జమ కాకుండా ఉంటే ఒకసారి మీరు ఎండిఓ కార్యాలయానికి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ దగ్గర పింఛన్ బుక్ ఉంటే పింఛన్ నెంబర్ తీసుకుని వెళ్తే అక్కడ వారు చెక్ చేస్తారు. చెక్ చేసి మీకు ఈ పింఛన్ పైసలు ఎందుకు పడలేదని చెప్పేసి ఇక్కడ చెక్ చేస్తారు ఫిబ్రవరి నెలకు సంబంధించి. మరి ఒకవేళ మీకు ఏదైనా కారణాల వల్ల ఆగుంటే కనుక అవి సరి చేసుకోండి, మీకు పింఛన్ పైసలు అనేది మళ్ళీ అకౌంట్లోకి వచ్చేస్తాయన్నమాట, మీకు ఇబ్బంది లేదు. అంతేకాకుండా మనకు ఇక్కడ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా భారీగా ఉన్నారు. మరి కొత్త పింఛన్లకు ఎదురు చూస్తున్న వారే కాకుండా పింఛన్లు ఎప్పుడు పెంచుతారని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తుంటే మరి సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పినప్పటికీ కూడా ఈ పింఛన్లు పెంచుతామని ఆయన ఎక్కడా కూడా దీని గురించి అయితే పట్టించుకోలేదు. మరి పింఛన్లు అయితే ఇప్పటివరకు ప్రభుత్వం ఏర్పడి 17 నెలల పైన అవుతున్నా కూడా మనకి పింఛన్ల పెంపు అనేది చేయలేదు. అలాగే కొత్త పింఛన్లు మంజూరు కూడా చేయలేదు. మరి పింఛన్ల పెంపు అనేది చేయకపోవడంతో చాలామంది ఇబ్బంది పడ్డారు లబ్ధిదారులంతా కూడా. మనకి పింఛన్ల పెంపు ఉందా లేదా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఇటీవల మనకు బడ్జెట్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే 18,000 కోట్ల రూపాయలను కేటాయించారు ఈ పింఛన్లకు. 14,000 కోట్ల రూపాయలు, సారీ 14,000 కోట్ల రూపాయలను కేటాయించి ఈ 14,000 కోట్ల రూపాయలను కూడా మరి పింఛన్ల పెంపుకు కేటాయించినట్టు కూడా ఇక్కడ చెప్పారు. అంటే మామూలుగా ఇచ్చే పింఛన్ల పెంపుకు ఇప్పుడు 2016 రూపాయలు, 4016 రూపాయలు పింఛను ఇస్తున్న వారే చాలామంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మందికి పింఛన్లు అయితే పంపిణీ అవుతున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం మీద కొన్ని కోట్ల రూపాయల ఆర్థిక భారం అనేది పడుతుంది. మరి ఇక్కడ కొత్త పింఛన్ల పెంపు చేయాలంటే మరికొన్ని కోట్ల రూపాయలు కావాలి. మరి నిధులన్నీ కూడా సరిచేసుకుని బడ్జెట్లో అయితే చూపించారు, కానీ ఇంకా ప్రభుత్వం దగ్గర పైసలు అయితే లేవు. మరి పైసలన్నీ కూడా రెడీ చేసుకుంటుంది తెలంగాణ ప్రభుత్వం. మరి పైసలన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనకు ఈ పింఛన్ల పెంపు అయితే ఉంటుంది. మరి ఇంకా ప్రకటన అయితే చేయలేదు, ఎప్పటి నుంచి ఇస్తాం, ఈ పింఛన్లు పెంచి ఎప్పటి నుంచి ఇస్తామనే విషయాన్ని తెలియజేయలేదు. అలాగే మనకి ఇక్కడ కొత్త పింఛన్లకు గతంలో ప్రజాపాలనలో చాలామంది అప్లై చేసుకున్నారు. మరి అప్పట్లో అప్లై చేసుకున్న వారు అలాగే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఈ విధంగా మరి కొత్త పింఛన్లకు కూడా ఇంకా అవకాశం ఇవ్వలేదు ప్రభుత్వం. ఈ కొత్త పింఛన్లకు కనుక అవకాశం ఇస్తే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది పింఛన్కు. మరి మీరు అప్లై చేసుకుంటే కనుక దాని ప్రకారం మీకు ఈ కొత్త పింఛన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ కొత్త పింఛన్లకు మరియు పింఛన్ల పెంపుకు సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. కేవలం బడ్జెట్ మాత్రమే కేటాయించారు. త్వరలోనే ఇస్తామని చెప్పి మంత్రులు కూడా చెప్పారు. కానీ దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. మరి ఆయన అధికారిక ప్రకటన కనుక చేస్తే ఈ పింఛన్ల పెంపు ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. ప్రస్తుతానికైతే లేనట్టే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. చాలా మనకు పైసలతో చాలా ఇబ్బంది పడుతుంది ప్రభుత్వం, ఆర్థిక పరిస్థితి అంతా బాగోలేదు. కాబట్టి పింఛన్ల పెంపుకు మరొకసారి ప్రకటన అయితే రాబోతోంది. అప్పటి వరకు కూడా మనం అందరం కూడా వేచి చూడాలి. ప్రస్తుతానికి మీకు ఫిబ్రవరి నెల పింఛన్లు పడుతూ ఉన్నాయి. మీరు ఫిబ్రవరి నెల పింఛన్లు మీకు వస్తాయా రావా అనేది చూసుకుని ఫిబ్రవరి నెల పింఛన్లు అయితే మీరు తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఫిబ్రవరి నెల పింఛన్లు అయితే మీకు రావడానికి రెడీగా ఉన్నాయి, మీకు సమస్య లేదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ ఫిబ్రవరి నెల పింఛన్లు తీసుకోండి. మరి కొత్త పింఛన్లు కూడా ఎదురు చూడండి మరికొంతకాలం. మరి ఎదురు చూస్తే మనకు తప్పకుండా ప్రభుత్వం నుంచి స్పందన అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ ఏప్రిల్ నెలలోనే ఇస్తామని చెప్పారు. మరి ఏప్రిల్ 20 పైన ఏమైనా ప్రకటించే అవకాశం ఉంటే మరి అప్లై చేసుకోవచ్చు. మరి పింఛన్ల పెంపు కూడా ఈ నెల నుంచే ఉంటుందన్నారు. మరి ఈ నెలలో కనుక పింఛన్ల పెంపు అలాగే కొత్త పింఛన్ల మంజూరు కనుక చేస్తే లబ్ధిదారులకు మనకి ఇక్కడ ఎంతో మేలు జరుగుతుంది. ఇది మరొకసారి ఆసరా పింఛన్లకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.